Hi friends, welcome back to our channel Aarvin's mom sree Thoughts and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వీడియోలో నేను మీ అందరికీ Shopping మాల్ని చూపించేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇది విజయవాడలో కొత్తగా స్టార్ట్ చేశారనమాట, స్వాతి shopping mall. ఈ స్వాతి shopping mall వచ్చేసి డిసెంబర్ 15న ఓపెన్ చేశారు. కృతి శెట్టి ప్రారంభం చేశారనమాట. సో మేమైతే మార్నింగ్ వెళ్ళడం అయితే అస్సలు కుదరలేదు, లేకపోతే అప్పుడు కూడా మీకు వీడియో షేర్ చేసేదాన్ని, ప్రారంభం చేసేది. సో ఈవినింగ్ 15th evening వెళ్ళాం మేము. చూడండి, ఇదే స్వాతి shopping mall, చాలా బాగుంది కదండి. ఇక్కడ చూడండి, ఎంట్రన్స్లో ఇలాగ ఫోకస్ లైట్లు అన్నీ పెట్టారు. అలాగే స్టార్టింగ్లో ఎంట్రన్స్ దగ్గర ఫ్లవర్స్తో ఆర్చ్ లాగా తయారు చేశారు. డప్పు వాయిద్యాలతో స్వాగతం కూడా పలికారనమాట. సో ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్ళిపోదాము. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. చూసారా, ఫస్ట్ డే ఎంతమంది జనాలతో కిక్కిరిసిపోతుంది అంటారు కదా, అలా ఉందన్నమాట. చాలామంది అయితే వచ్చేసారు. అందులో ఈ గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం ఎక్కువ మంది బాగా ఉన్నారనమాట. అందుకంటే ఆఫర్ శారీస్ 50% అన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి. సో ఇవన్నమాట శారీస్. చూసారా, చాలా బాగున్నాయి కదా. ఈ శారీస్ అన్నీ బిలో 800 నుంచి 1200 లోపు మధ్యలో ఉన్నవి అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి. ఇప్పుడు ఇవి చూడండి, ఇవి కొంచెం క్వాలిటీ కొంచెం బెటర్ క్వాలిటీ అనమాట. ఇవి కూడా ఆఫర్వే 50%. ఒక్కొక్క శారీ వచ్చేసి 5000 అలా ఉందన్నమాట శారీస్ మీద. బట్ అది 2500కి మనకు వస్తుంది, 50% ఆఫర్ కాబట్టి. సో ఇవి కూడా 2000 నుంచి 3-5 థౌజండ్ లోపు మధ్యలో ఉన్నాయన్నమాట. సో ఇంకా ఇక్కడ సిల్క్ శారీస్, డిజైన్ శారీస్ అన్నీ ఉన్నాయి. కాకపోతే ఈ వీడియో కొంచెం మిస్ అయింది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం. ఈ ఫస్ట్ ఫ్లోర్లో స్పెషల్ ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఇక్కడ అన్నీ కొంచెం హై కాస్ట్ శారీస్ అనేది ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. సో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అంటే ఇదనమాట. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో అయితే చూడండి, చాలామంది జనాలు ఇక్కడ కూడా ఉన్నారు. గ్రౌండ్ ఫ్లోర్ అండ్ సెకండ్ ఫ్లోర్లో అయితే బాగా క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఫస్ట్ ఫ్లోర్ మాత్రం కొంచెం హై కాస్ట్ ఎక్కువ కాబట్టి అక్కడ కొంచెం నార్మల్గా ఉన్నారు. ఈ సెకండ్ ఫ్లోర్ అంతా డ్రెస్ కలెక్షన్ అండి. ఇక్కడ చాలా డ్రెస్సెస్ మోడల్స్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, అలియా కట్ డ్రెస్సెస్, ఇంకా ఫ్యాన్సీ డ్రెస్సులు, టాపులు, నైట్ వేరు, లెగ్గిన్స్ అన్నీ ఉన్నాయి. చాలా అందుబాటులోనే ఉన్నాయి. సో ఇవి కూడా 50% ఆఫరే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఈ టాప్స్ అయితే వచ్చేసి 400 నుంచి 700 అలా చూసాను వీటి కాస్ట్ వచ్చేసి. ఈ Shopping మాల్లో మెయిన్ స్పెషల్ ఏంటంటే ఓన్లీ లేడీస్కేనండి. లేడీస్కి సంబంధించిన శారీస్, డ్రెస్సెస్ అన్నీ ఓవరాల్గా లేడీస్కి సంబంధించినవి అన్నీ ఇక్కడ దొరుకుతాయి. నెక్స్ట్ కిడ్స్కి దొరుకుతాయి అంట. సో ఇక్కడ క్రేప్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి, అలాగే డైలీ వేర్ వేసుకోవడానికి ఇవి తీసుకొని కుట్టించుకున్నా లేదా టాప్స్ తీసుకున్నా చాలా బాగుంటాయి. ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంది.
షైనింగ్ అవుతుందన్నమాట క్లాత్ వచ్చేసి. సో అందుకని నేను మా హస్బెండ్ని అడుగుతున్నాను ఏది బాగుందని. గ్రీన్ అయితే చాలా బాగుందని చెప్పారు. ఇక మనం సెకండ్ ఫ్లోర్లో చూసేసాం కదా, ఇప్పుడైతే థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోదామండి. చూసారా ఎంట్రన్స్లోనే ఎంత మంచి డ్రెస్ పెట్టారో. సో ఇవన్నీ కాస్ట్ ఎక్కువ అనమాట. సో పార్టీ వేర్ డ్రెస్సెస్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి పార్టీ వేర్ డ్రెస్సెస్లో. ఇవన్నీ అవే అనమాట, చాలా బాగున్నాయి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఏమేమి డ్రెస్సెస్ శారీస్ ఏం కొన్నాను అనేది నేను మీకు వీడియో చేసి చూపిస్తాను. సో ఇప్పుడైతే మేమైతే Shopping నుంచి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి ప్లీజ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.